చంపకం, నాన్న జాగ్రత్త, దానికి మందులు.
ఏంటమ్మా?
నాన్నకి సాయంగా ఉంటావు కదా.
భలేవారమ్మా, ఓం ప్రథమంగా మీరేమో దూరదేశాలు వెళ్తున్నారా? ఈ ఊళ్ళోనే నాలుగు వీధులు అవతల ఉంటున్నారు. రండి.
వెళ్ళొస్తామండి. అల్లుడు, అమ్మాయిని గారాబంగా పెంచాను. వృద్ధానికి చిరచిరలాడి చుట్టుపక్కలక జాగ్రత్తగా చూసుకో. అది మీరు ప్రత్యేకంగా చెప్పాలా? వస్తానండి. వస్తాను సందేహం.
ఉంటానండి. అమ్మాయి గారు, అల్లుడు గారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలా.
అరే అరే అరే, ఎవర్రా మీరు? నిక్షేపం లాంటి చెట్లు ఆకులన్నీ పీకేస్తున్నారు. దిగండి రా కిందికి, దిగండి.
దిగండి.
నేనే పీకేమన్నానమ్మా.
పైగా చెప్తున్నావా ఎందుకే పీకటం?
ఎందుకు అంటున్నానా? నా ప్రేమ ముష్టి ఫలించబోయి సగంలో ఆగిపోయింది. వీరబోయిన కంఠంతో.
ఇదిగో ఆ దిక్కుమాలిన భాష ఆపబోయావంటే జీరబోవటం కాదు, కంఠం మోగబోయేట్టు చేస్తాను.
నీ ప్రేమ ఆగిపోతే ఆకులు పీకించడం దేనికి? ఆకాశంలో మెరుపులా ఇలా వచ్చి అలా మాయ అయిపోయాడు నా ప్రియుడు. అతని కోసం వెతికి వెతికి వేసారిపోయాను.
చూడమ్మా, అతను కనపడపోతే తీవ్రంగా దుఃఖించు, మథనపడు, కృంగి కృషించి శుష్కించి నశించిపో. అంతేగాని బంగారం లాంటి చెట్లాకులు పీకడం దేనికే?
భగ్న ప్రేమ, భగ్న ప్రేమికులు ఎండు చెట్టు కిందే కూర్చోవాలి నాన్న. అందుకే ఈ ఏర్పాట్లు. ప్రేమ ముష్టి నవల్లో నాయిక కూడా ఎండు చెట్టు కిందే కూర్చుంటుంది నాన్న. అయ్యో, మీకేమైందండి? మీరు కూడా మొదలు పెట్టారా ప్రేమ ముష్టి?
నువ్వు కన్నావుగా ముష్టి కాన్పు.
నాన్న, చిన్నగా దగ్గు.
చిన్నగా ఏం కర్మే, నీకు తండ్రినైనందుకు ఏ క్షయం వచ్చి పెద్దగానే దగ్గుతాను. నిజంగానే వచ్చింది ఏమిటి దగ్గు?
అబ్బా, అసలు బొత్తిగా నవల జ్ఞానమే లేదు మీకు. నాకు దగ్గు మొదలైపోతుంది. మన ఇంట్లో షాల్వా ఉందా నాన్న?
అది పరుచుకుని నువ్వు నీ ముష్టి ప్రియుడు అడుక్కుంటారా?
వెర్రి నాన్న, ఆ షాల్వా కప్పుకొని ఆ చెట్టు కింద దగ్గుతూ కూర్చుంటాను. అప్పుడప్పుడు పాటలు కూడా పాడతాను. ఎట్టకేలకు నా ప్రియుడొచ్చి,
నీ శాలువాలో దూరి దగ్గుతాడా?
చూడమ్మా, నాన్నకంత వేళగలంగా ఉంది. నిర్లిప్తంగా అన్నట్టు నాన్న, గడ్డం పెరగాలంటే ఏం చేయాలి?
మీ అమ్మ జడ కత్తిరించి అంటించుకో.
అమ్మా, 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 ఆగమ్మా.
హాయ్ Kalpana.
ఏమండి, ఈ బాబులో ముద్దస్తున్నాడు కదండి?
అవును, ఇందాక నేను బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కదాని ఉన్నాను, ఇంతలోకి బాబు ఎక్కడి నుంచి వచ్చాడు?
వీడు పక్కింటి వాళ్ళ బాబు. ఏమండి, మనం ఒకసారి పక్కింటికి వెళ్దామండి.
ఎందుకండి?
ఈ బాబు నాకు చాలా నచ్చాడు, ఇస్తారేమో అడుగుదాం.
బాబు కావాలంటే వెళ్లాల్సింది పక్కింటికి కాదు, పడకింటికి.
మరి
ఇదిగో అమ్మాయి, చీకటి పడుతుంది, బాబుని ఇంటికి తీసుకెళ్ళు.
బాబుని రోజు తీసుకొస్తావు కదా? అలాగే.
లోపలికి వెళదాం పద.
అన్నిటి వాళ్ళ మీకు ఒక సర్ప్రైజ్.
ఏమిటి?
చాలా థ్రిల్లింగ్ విషయం.
ఏమిటో చెప్పు.
లోపలికి వెళ్ళి చూడండి, తెలుస్తుంది.
ఓకే.
మీరు మర్చిపోయారని మీ ఫ్రెండ్ అంజిబాబు గారు తెచ్చారు.
ఒరే అంజీ, నీ కక్ష ఎలా తీర్చుకున్నావు అన్నమాట.
కక్ష ఏంటి?
అదే ఏం లేదు,
రోజు నిద్రలేస్తూనే ఈ ఫోటోకి దండం పెట్టుకుంటే మీరు మంచం దిగేవారు కదట. ఇంత ప్రియమైన ఫోటోని మీరు ఎలా మర్చిపోయారండి?
కావాలనే వదిలేసి వచ్చాను.
కావాలని వదిలేసి వచ్చారా? అందుకే మూడు రాత్రులు ఏ ముచ్చటా లేకుండా తెల్లారిపోయి.
ఆ ఇంగితనే ఉంటే నాతో వైరానికి ఎందుకు దిగుతాడు? ఇదిగో మధ్యలో నువ్వు మాట్లాడుకో.
ఇక్కడ మన నిద్ర ఉన్నా?
అవును.
మరి మధ్యలో మాట్లాడుతుంది ఎవరు?
ఎవరు లేరు, ఎవరు లేరు. Kalpana, ఈ ఫోటో తీసుకెళ్లి అంజిగాడికి ఇచ్చేసాను సార్.
చూడండి, నాకు సెంటిమెంట్స్ ఎక్కువ, అది తీయడం నాకు ఇష్టం లేదు.
అయితే నేను బెడ్రూమ్ లో రాను.
చూడండి, నాకు సెంటిమెంట్స్ ఎక్కువ అని చెప్పాను.
అయితే అది అక్కడ ఉండాల్సిందేనా?
ఉండవలసిందే.
అంతేనా?
అంతే.
అంతేనా?
అంతే.
సరే, నేను ఈ రాత్రికి బయట సోఫాలో పడుకుంటాను.
పడుకోండి, నాకే నష్టం.
ఇదెంత వరకు నేను చూస్తాను. Manmadha leela kamaraju gola, manmadha leela kamaraju gola, ఎవ్వరి కంట కనబడది వాడి, అందరి నోట నానేది వీడి గోల, ఎవ్వరి కంట కనబడది వాడి, అందరి నోట నానేది వీడి గోల. Kalpana, Kalpana, నేను లోపల రాకపోతే నువ్వు బయటకు రావచ్చుగా.
ఏ, మీకంత పదమైతే నాకే రాలేండి, మీరే లోపలికి రండి.
నేను నీ భర్తని, నా మాట నువ్వు వినవా?
నేను మీ భార్యని, నా మాట వినరా?
అదిగో. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ శ్రీ. కారు చెడిపోయిందా సార్?
లేదు.
మరి అయితే ఎందుకు తోస్తున్నారు?
బాధలకి తట్టుకోలేక తోస్తున్నాను.
బాధల్ని తట్టుకోకపోతే బారుకెళ్తారని విన్నాను కానీ ఇలా కారు తోస్తారా సార్?
బాధలకి రియాక్షన్స్ రకరకాలుగా ఉంటాయి నాయన. కొంతమంది ఆడవాళ్లు చెట్ల ఆకులు పీకుతారు, కొంతమంది మగవాళ్ళు చీరలు కట్టుకుంటారు. నేను ఆ రెండు చేయలేక కారు తోస్తున్నాను.
ఇంతకీ మీకు వచ్చిన బాధ ఏమిటి సార్?
నాకు కూతురు తెలుసు కదా.
తెలియదే.
అదెవరో దిక్కుమాలిన వెధవని ప్రేమించిందట.
ఓహో, అలాగా.
వాడి కోసం పిచ్చిదైపోయింది. అబ్బీ అబ్బీ అని పలవరిస్తోంది.
సార్, ఏముంటుంది సార్?
అబ్బీ అబ్బీ అని.
సార్, మీరు ఇలా వచ్చి ఇది పట్టుకోండి సార్.
దేనికి?
కారు నేను తోస్తాను.
నీకేం బాధొచ్చింది నాయనా?
అబ్బి నేనే సార్.
పాకు చెప్తావా మామూలు చెప్తావా? అయ్యా అదిగో అదిగో, నీ కోపం వచ్చింది. పని మానేస్తావా? పని మానేస్తావా? నేనెందుకు మానేస్తానండి? నాకు నీ మీద కోపం ఏంటండి? లోనకెళ్ళి బిందె గంట గంట తాగేస్తానండి.
నన్ను చెప్పించమంటావా మంచినీళ్ళు?
ఏమండి ఏమండోయ్,
పొద్దున్నే నీ మొహం చూపించారా? పోతలకి.
నా మొహం చూడడం ఇష్టం లేకపోతే పెద్ద అద్దం ఎదురుగా పెట్టుకుని మీ మొహమే చూసుకోండి.
నిన్ను తిడితే Kalpana ఎందుకు బాధపడ్డావు?
నేను నీకు తప్ప మరెవరికీ కనిపించను కదా, తననే అనుకుంది మానవా.
Kalpana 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 Kalpana, అరే ఏడుస్తున్నావా?
ఏడవక మీరన్న మాటలకి సంతోషించాలా?
పిచ్చి Kalpana, నేను అన్నది నిన్ను కాదు.
కాదన్నంత మాత్రాన నమ్మేయడానికి నేనే వంట పిచ్చిదాన్ని కాను.
Kalpana, నీ మీదొట్టు, నేను అన్నది నిన్ను కాదు. కాస్త కులుకు పట్టేసరికి మా బామ్మ కల్లోకి వచ్చింది. ఓరి వెధవన్నారా వెధవా, భార్య మాట వినడం మన వంశాచారం అని చెవి పట్టుకుని మెలేసింది. ఆవిడ నా కల్లో ఉండగానే నాకు మెలకు వచ్చేసింది. ఎదురుగా నువ్వు ఉండేసరికి ఆవిడనుకు నేను తిట్టేశాను. సారీ Kalpana, సారీ అన్నానుగా.
అవునండి, బామ్మ బామ్మ అంటారు, ఆవిడ మన పెళ్లి కూడా రాలేదు. ఎక్కడుంటారు?
ఆవిడ ఎప్పుడు ఎక్కడుంటుందో ఆవిడకే తెలియదు. పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటుంది. ఏ క్షణానైనా ఇక్కడికి రావచ్చు. అసలు ఇప్పుడే ఇక్కడికి వచ్చినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు.